అద్భుతం అమోఘం స్వామి మానవుడే మహనీయుడై ధర్మాన్ని ఉద్ధరిస్తాడని ఆ రోజు తమరన్న మాట ఫలించింది కోటిలింగాలను ఒకే చోట చూసి నా మనసులో మంగళ వాయిద్యాలు మ్రోగుతున్నాయి నువ్వు అన్నది నిజం నాకు అలాగే అనిపిస్తుంది మీ దివ్య పాద స్పర్శతో ఆ కోటిలింగాల క్షేత్రం మహాపుణ్యక్షేత్రంగా మారాలి ఆ అద్భుతం సృష్టించిన భక్తుని చరిత్ర కావాలి అవును దేవి కావాలంటే పోవాలి బంగారుపు సూదయినా బెజ్జంలో మలినం ఉంటే దారం ఎక్కించలేం కదా వెళ్ళి మలినం వదిలించి వస్తాను తాత కడుపులో వినాయకుడి వాహనాలు గిరగిరా తిరుగుతున్నాయి భోజనం చేద్దాం రా తాత ప్రతిరోజు అతిథి ఫోన్ చేసాకే కదా మనం ఫోన్ చేస్తాం అదిగో మీ నాన్న అతిథి కోసం ఎదురు చూస్తున్నాడు అతిథి వచ్చి ఫోన్ చేశాక మనం ఫోన్ చేద్దాం ఏ అతిథి రావడానికి ఈ రోజు కొంచెం ఆలస్యం అయ్యేలా ఉంది ఈలోగా మనం గుడికి వెళ్ళొద్దామా ఓ గుడికి వెళ్తే ప్రసాదాలు పెడతారు కదా అమ్మతో చెప్పొస్తాను అలాగే అమ్మా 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 నేను గుడికి వస్తాను ఏంటమ్మా ఈ రోజు ఒక్క అతిథి కూడా వచ్చేలా కనపడడం లేదే సాధ్వి నేను నీ శివయ్యని ఈరోజు ఒక వృద్ధుడి రూపంలో మీ ఇంటికి అతిథిగా భోజనం చేయడానికి వస్తున్నాను నేనెవరో ఎవ్వరికీ చెప్పకూడదు ముఖ్యంగా నీ భర్తకు అయినా మౌనవ్రతంలో ఉన్నావు కదా చెప్పలేవులే శంకర భవామిషన్ శంకరణింగ్స్వాగతం నమస్తే నమస్తే దేహి పెట్టేవాడే కనపట్టం లేదు అసలు ఆకలి అగ్నిగుండలా మండిపోతుంది దయచేసి మా ఇంటికి అతిథిగా దయచేయండి చాలా సంతోషం అండి అయితే మేము అతిథిగా వచ్చి భోజనం అంటే మాటలు కాదు మాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి వాడికి తగ్గట్టుగా నువ్వు నడుచుకోవాలి ఇదే ఇదేవి ఎదురు ప్రశ్నలు వీలు వీల్లేదు ఎందుకంటే మా పద్ధతులు మావి మీలాగా పద్ధతి ప్రకారం నడుచుకునే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం మా పద్ధతులు ఇష్టపడే వాళ్ళంటే మాకు ఇష్టమే

స్నానం అయిపోయిందయ్యా ఇప్పటికైనా అన్నం పెడతావా లేకపోతే లేదు రండి రండి అది సరే తమకి చేతులు కడుకునే పద్ధతి అయినా ఉందా అది లేదా తీసుకోండి పద్ధతుందాయో అయితే ఇప్పుడే కదా చక్కగా స్నానం చేశాను ఇంతలో చేతులు కడుక్కోవడం ఏమిటి ఏమైంది నా చేతులకి ఒక్కసారి ఆ చేతులు చూసుకోండి స్వామి అంతా మట్టే మట్టే ఈ వేదాంతానికి ఏం తక్కువ లేదు దయచేయండి ఏమిటయ్యో నువ్వు అలా చకచగా వెళ్ళిపోతున్నావు అసలే పెద్దవాణి పైగా ఆకలి ఉన్నాను కదా ఈ మూడ పట్టుకోవచ్చు కదా ఓ పద్ధతి పాడు ఏమిటి లేదు నీకు ఏమిటయ్యా మొహం అలా చుట్టించుకుంటున్నావు శవాల కాలంపై వస్తున్నావు దాంట్లోంచి ఏమిటయ్యా చూపు నేనేమన్నా శ్మశానంలో తిరిగే వాళ్ళకి కనబడతానా నీ కంటికి నాకు కళ్ళు ఎక్కువయ్యో నువ్వు మోహన్ ముక్కులు ఎగరేయడం నేను మూడో కళ్ళుతో కనిపెట్టేయగలను అంత తెలియదు అని అనుకోకు స్వామి అన్ని మీకే తెలుసు మాకేం తెలీదు ఇప్పుడు నీ పద్ధతి నాకు బాగా నచ్చిందిరా అబ్బాయి కాత్యాయని స్వామి వారికి త్వరగా భోజనానికి ఏర్పాటు చేయి దయచేయండి కూర్చోండి త్వరగా పెట్టమ్మా కడుపులో సామగానం పాడుతోంది మీ ఆవిడి భక్తి వినయం వడ్డించే పద్ధతి నాకు బాగా నచ్చాయో అవునవును తమరి శుచి శుభ్రత పద్ధతి ముందే ఆవిడికి తెలుసు ఆవిడ వడ్డించే పద్ధతి వేరుగా స్వామి ఏటయ్యా ఏంటిది ఆకులు అన్ని వడ్డించాక పరిశేచన చేసి తినడం ఆచారం అంటే ఏ మనిషి ఏమిటో ఏమాత్రం ఆచారం తెలియదు నీ ఆచారం అన్ని శుద్ధ దండగా వచ్చి వాడికి కడుపు అం పెట్టడం ఒక్కటే పద్ధతి అయ్యా మీ పద్ధతులకు ఆచారాలకు నూటొక్క నమస్కారాలు సరే సరే భోజన హరనామ స్మరణ అంటారు కదా అదైనా కానిచ్చే కానివ్వండి ఏంటి హరనామస్మరణం చెయ్యాలా ఏ చెయ్యకుంటే ముద్ద కదా అయినా ఏమిడి వాడి గొప్ప శ్మశానంలో ఉంటా అట్ట కపాలంలో తింటా అట్ట తోడు కట్టుకుంటానంట బావులేసుకు తిరుగుతానంటా చా ఓ పద్ధతి పాడు లేని అలాంటి వాడిని అన్నం తినేటప్పుడు తలుచుకోవడం అంటే తిన్నాక లేవయ్యా ఆకలి మండిపోతుంది నీకు పుణ్యం ఉంటుందిగా నీలాంటి వాడికి భోజనం పెడితే వచ్చేది పుణ్యం కాదు పాపం ఈ వయసులో పది మందికి ఏదో చెడేదో చెప్పాల్సింది పోయి నా శివయ్య నోటికి వచ్చినట్టు తిరదావా లేకులు అన్నం పెట్టి లేచుకోమంటున్నావు ఇదేం పద్ధతి అయ్యా స్నానం చేయమంటే ఇలా ఇలా అనుకొని అయిపోయింది అన్నవగా తినడం కూడా ఇలా ఇలా అనుకొని అయిపోయింది అనుకొని దయచేయ్ నువ్వైనా చెప్పు అమ్మా ఆ నువ్వేలా చెప్పుగలవులే మౌనవ్రతం కదా మాట్లాడకూడదు నీ మాయ మాటలు చాలు పో బయటికి కరేం అమ్మా నీ ఆ కోపాన్ని కొంచెం తగ్ నా కోపం పూర్తిగా తగ్గకే నువ్వు ఇక్కడికి వచ్చావు అందుకే బతికిపోయావు పో ఆ తగ్గిందా నువ్వు అనుకుంటున్నావు మాత్రం తగ్గలేదు మర్యాదగా పోవయ్యా ఇంకోసారి ఆ మాట అన్నావంటే మళ్ళీ నీ గడపలో కాలు పెట్టను నా ఊపిరినంత వరకు నేను గడపలో కాలు పెట్టనివ్వను పో

జరగడంతే జరిగింది వెళ్ళండి ఆయన కాళ్ళ విలుపడి తీసుకురంటే ఆ ముసలన్న నా కంఠలో ప్రాణం ఉండగా జరగదు మౌను కచేయని నువ్వు మాట్లాడుతున్నావేంటి ఈ రోజు మౌనవృతం కదా ఈ మౌనవృతమే తన ఇంత పరీక్షకి గురి చేసింది పరీక్ష అవునండి మన ఇంటికి అతిథి వేరెవరో కాదు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆచిత రహితుడు సాక్షాత్తు మంచునాథ స్వామి అవునండి మీరు స్వామిని తీసుకురావడానికి ముందే శివలింగం నుండి కాంతులు చెమ్మి సాక్షాత్తు శివవాణి నాకు వినిపించింది నేను మంజునాథ స్వామిని నేనొక వృత్తిని రూపంలోనే ఇంటికి భోజనానికి వస్తున్నాను ఈ విషయం ఎవరికీ చెప్పకు నీ భక్తులకు కూడా తెలియనివ్వకు అందరూ స్వామి ఆ స్వామి భోజనానికి కూర్చుని ఉండగా అమ్మ మీరు కోపులో ఏవేవో అంటుంటే మీకు నిజం చెప్పాలని నేను ప్రయత్నించాను అప్పుడు స్వామివారు మొద్దు మొద్దు అంటూ సైగం చేశారు అశో అశో ఖర్చు అయినాయి ఖర్చు అయినాయి నా స్వామి ఆకలంటూ మన ఇంటికి వస్తే తినే ఆనం లాగేసి మెడ పట్టుకుని బయట గెట్టేశాడు చేతులతో తాతయ్య వెళ్ళి స్నానం రండి స్వామి అంటే రే తల మీద గంగనే పెట్టుకున్న వాడు స్నానం చేయకపోతే ఏ అన్నా కూడా ఆ అమ్మా అమ్మా ఆయన ఒంట్లోంచి వస్తున్న చెడు వాసులకి తట్టుకోలేక నేను మొహం చిట్లిస్తే రే నీ కంటికి నేను శ్మశాన వాసన కనిపిస్తున్నాను అన్నా కూడా ఆ స్వామి శ్మశాన రుద్రుడని నాకు తెలియలేదు నానా నానా నేను మూడో కంటితో చూస్తానని ఆ ముక్కంటి అంత స్పష్టంగా చెప్పినా కూడా ఆ స్వామి నా మంజునాథుడని నాకు పాపానికి ప్రాచిత లేదు నేను వెళ్తాను నా స్వామిని తీసుకొస్తాను మహేశ్వర పరమేశ్వర మజ్జురాధు మజ్జురా అయ్యా అయ్యా ఇటు ఒక ముస్లిం వాళ్ళు మీరు చూసారా చూడలేదు